అవసరానికి బంగారు ఆభరణాలపై బ్యాంకులో రుణం తీసుకోవాలనుకునేవారు తస్మాత్ జాగ్రత్త. బ్యాంకులు బంగారంపై తక్కువ వడ్డీతో రుణం ఇస్తాయనటంలో ఎలాంటి సందేహం లేదు. కానీ తనఖా పెట్టిన బంగారు నగలు బ్యాంకులో ఎంతవరకు భద్రంగా ఉంటాయనేదే ఇప్పుడు ప్రశ్న. అనంతపురంలోని ఓ బ్యాంకులో జరిగిన ట్యాంపరింగ్ వ్యవహారం అనేక సందేహాలు లేవనెత్తుతోంది. ఖాతాదారుల బంగారానికి బ్యాంకులోనే రక్షణ లేకుంటే ఎలా అని ప్రశ్నించుకునేలా చేస్తోంది.
అనంతపురం రామ్నగర్ రోడ్డులోని హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంకు వార్షిక ఆడిట్లో అవకతవకలను మేనేజర్ వేణుగోపాల్ రెడ్డి గుర్తించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు.
అనంతపూర్ రామ్నగర్ బ్రాంచు హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంకులో 80 ఫీట్ రోడ్లో ఉంది. ఇతను మేనేజరు వేణుగోపాల్ రెడ్డి అనే అతను మన అనంతపూర్ 4 టౌన్ పోలీస్ స్టేషన్కు ఒక కంప్లైంట్, రిటర్న్ కంప్లైంట్ రాసుకొచ్చాడు. అంటే రిటర్న్ కంప్లైంట్లో ఏముందంటే, తన ఆఫీస్లో పనిచేసే, హెచ్‌డీఎఫ్‌సీ ఆఫీస్లోనే పనిచేసే సతీష్ అనే అతను మీద అనుమానం ఉంది. మాకు ఆ బ్యాంకులో సంబంధించి ఆ గోల్డ్ సంబంధించి లోన్లో మాకు ఆడిట్ జరిగితే ఆడిట్లో ఒక గోల్డ్ సంబంధించిన మిస్ అవ్వడం ప్యాకెట్, 2 ప్యాకెట్లు ట్యాంపర్ అయ్యి, అంటే ఆల్రెడీ దాంట్లో గోల్డ్ మంచి బంగారం ఉంటే దాన్ని ఫేక్ బంగారం పెట్టి గోల్డ్ ఒరిజినల్ బంగారం తీశారన్నట్టు మా ఆడిట్లో జరిగింది. ఆ ఆడిట్లో జరిగితే ఇవి బయటపడ్డాయని వేణుగోపాల్ రెడ్డి మనకు కంప్లైంట్ ఇచ్చాడు. ఆ లోన్ సంబంధించి కస్టడీ ఆఫీసర్ సతీష్ కుమార్ మీద అనుమానం ఉందని అతనే చేసి ఉంటాడని మాకు కంప్లైంట్ వచ్చింది.
ఫిర్యాదు అందుకున్న వెంటనే పోలీసులు సైతం విచారణ ముమ్మరం చేశారు.
ఆ బ్యాంకులకు సంబంధించి 2 ప్యాకెట్లో ట్యాంపరింగ్ అయినట్టు, ఆ ట్యాంపరింగ్ అయినటివి ఫేక్ అనే సంబంధించి సమాచారం మేము అక్కడ ఉన్న అప్రైజర్, అంటే ఆ గోల్డ్ సంబంధించి దాన్ని అప్రైజరు సంబంధించి ఇవి ఫేక్ అని నిర్ణయించి అతన్ని తీసుకొని పోయి మేము ముమ్మరంగా దాన్ని తనిఖీ చేయడం జరిగింది. అవి ఫేక్ అని నిర్ధారించింది. ఆ నిర్ధారించిన సంబంధించిన ఫేక్ అని సంబంధించిన అవి సీజ్ చేసుకొని తర్వాత ఆ దానికి సంబంధించి నిందితుల గురించి, సతీష్ అనే నిందితుల గురించి మేము గాలిస్తుంటే మాకు అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఆ సంబంధించిన సతీష్ సంబంధించిన వాళ్ళు కనపడడం అనేది, వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది.
పోలీసుల విచారణలో విస్తుగొలిపే వాస్తవాలు బయటపడ్డాయి. ఖాతాదారులను మోసం చేసింది 5 నిందితులని తేలింది. హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంకులో బంగారు ఆభరణాలపై రుణాల వ్యవహారం చూసే సతీష్ కుమార్ దీనికంతటికీ సూత్రధారి అని పోలీసులు తేల్చారు.
ఈ సతీష్ కుమార్ అనే అతను చెప్పడం ఏమనంటే, అతనికి సంబంధించిన వినాళ్ళు వీళ్ళందరూ జల్సాలకు అలవాటై వివిధ అలవాట్లు ఏర్పరచుకుని డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టడం జరిగింది. కస్టమర్స్ వస్తే అక్కడి నుంచి గోల్డ్ వాళ్ళకి సంబంధించి పెట్టుకోవడము, వాళ్ళకు ఆ రెన్యువల్ వచ్చిన తర్వాత, రెన్యువల్ అనే సంబంధించినది అంటే ఒక డేట్ టైం ప్రకారం రెన్యువల్ అయిపోయిన తర్వాత ఈ జయరామ్ అని అతను ఫోన్ చేస్తాడు, మీ రెన్యువల్ అయిపోయిందని ఫోన్ చేసిన వెంబడే ఆ రెన్యువల్కి వచ్చిన తర్వాత మీది రెన్యువల్ అయిపోయింది డబ్బులు కడతారంటే ఇప్పుడు ఇంకా లేదు మాకు అట్లనే రెన్యువల్ చేసుకుంటామని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని క్లోజ్ చేసినట్టు సిగ్నేచర్ చేయించుకుంటారు. సిగ్నేచర్ చేయించుకున్న తర్వాత ఆ బంగారాన్ని ఈ కీర్తన ఫైనాన్స్లో ఎక్కువ వడ్డీ, అంటే ఇక్కడ హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్లో 1 లక్ష రూపాయలకు 50,000 వస్తే లోను, అక్కడ 80,000 వస్తుందన్నమాట. అక్కడ 80,000 పెట్టేసి ఇక్కడ ఉన్న 50,000ని దీన్ని క్లోజ్ చేస్తారు హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్లో. ఆ 30,000 వీళ్ళు తీసుకోవడము. ఆ విధంగా మా పరిగణలోకి ఏర్పడిందంటే ఈ సతీష్ కుమార్ అనే తను ఒక జయరామ అతనితో ఒక 21 సంబంధించిన దాంట్లో గోల్డ్ సంబంధించిన అక్కడ తనఖా పెట్టాడు, కుదువ పెట్టారు. ఈ సాయి కృష్ణ కూడా ఒక 6 దాకా పెట్టాడు. సీనాతో కూడా ఒక 14 పెట్టించినట్టు వచ్చింది, పరిగణలోకి వచ్చింది.
ఖాతాదారులకు ఏమాత్రం అనుమానం రాకుండా బ్యాంకు ఉద్యోగి ఎలా మోసం చేశాడంటే,
ఈ సతీష్ అనే అతను గోల్డ్ లోన్ ఆఫీసర్ వర్క్ చేస్తూ అక్కడ ఒక ఫేక్ సంబంధించిన బ్యాంక్లో జనరేట్ అండ్ స్లిప్స్ ఇస్తూ మీ సంబంధించినట్టు ఇక్కడే రెన్యువల్ ఉందని ఆ స్లిప్పులు ఇవ్వడం వల్ల వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు రెన్యువల్ అనేది చేసినాము అని వాళ్ళు హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్లో ఉంది అని అంటే వాళ్ళు పరిగణలో చేసుకున్నారు. కానీ దానికి సంబంధించిన గోల్డ్ను అక్కడ కీర్తన ఫైనాన్స్లో కుదువ పెట్టి అక్కడ వీళ్ళు దాని మీద వచ్చే అమౌంట్ అంటే అమౌంట్ని వీళ్ళు వాడుకోవడం జరిగింది. వాళ్లకు విత్డ్రా మీద సైన్ పెట్టించుకొని అది రెన్యువల్ అని వాళ్ళు అట్లా చేశారు. ఆ విధంగా వీళ్ళు ఆ హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ని క్లోజ్ చేసి ఆ బంగారాన్ని అక్కడ కీర్తన ఫైనాన్స్లో పెట్టడం, అంటే కస్టమర్స్కి మాత్రం హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్లో ఉన్నట్టే ఉంటుంది, కానీ అది కీర్తన ఫైనాన్స్లో అక్కడ వాళ్ళ ఫ్రెండు సాయి కృష్ణ సీను వాళ్ళ ఆధార్ కార్డు మీద ఇతను సతీష్ పెట్టించాడు.
ఖాతాదారుల బంగారాన్ని నిందితులు బ్యాంకు నుంచి చాకచక్యంగా దోచేశారు. ఎవరికీ అనుమానం రాకుండా పగడ్బందీగా ప్రణాళిక అమలు చేశారు.
దాన్ని సన్నగా ఒక పోల్ పెట్టి అది ఆ చైన్ లోపల ఉన్న చైన్ బయటకు వచ్చే విధంగా ఒక సన్నటి వస్తువుతో బయటకు లాగుతారు అన్నమాట వాళ్ళు. అట్లా లాగేసుకుని దీన్ని తీసుకుని దాని ప్లేస్లో ఫేక్ గోల్డ్ పెడతారు వాళ్ళు. చూసేవాళ్ళకి ఏంటంటే నిజంగా గోల్డ్ ఉందని అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఫేక్ గోల్డ్ పెడతారు, పెట్టేసి అట్లా మోసం చేస్తుంటారు అన్నమాట.
నిందితులు దాదాపు 2 కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని మార్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రధాన నిందితుడు సతీష్ కుమార్తో పాటు మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 50 గ్రాముల బంగారు నగలు స్వాధీనం చేసుకున్నారు. Keerthana gold loan manager Naresh ప్రస్తుతం పరారీలో ఉన్నాడు.